యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క క్రిస్మస్ వారంలో కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడి ప్రభా ఈ యొక్క వారంలోనికి ప్రవేశింపచేసిన దేవాది దేవానికి కోట్లాది కృతజ్ఞతలు. నీ కృపా రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచండి, తోడేండి, నడిపించండి. నీ యొక్క ఆత్మతో ప్రభా నింపండి తండ్రి. ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వింటూ ఉన్నారో సర్వశక్తిమంతుడా, నీ కార్యం జరిగించండి అయ్యా. నీ ఆత్మను తండ్రి యేసయ్య, నీ సన్నిధి ప్రతి ఒక్కరూ అనుభవించాలి. నీ కృపతో నింపండి. నీ నామ మహిమార్థము సహాయం దయచేయండి, తోడేయండి, నడిపించండి తండ్రి. సర్వశక్తిమంతుడా, నీ నామ మహిమార్థము కాచి కాపాడి ప్రభ మా అందరితో మాట్లాడి నిలబెట్టి మహిమ పొందగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ యొక్క వారంలో దేవుడు, ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న వాక్య ప్రసంగ అంశం యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనం. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం యేసయ్య ఈ లోకానికి నీ కోసం రావలసిన అవసరత ఉందా?
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, యేసయ్య ఈ లోకానికి నీ కోసం నా కోసం రావాల్సిన అవసరత ఉందా? మనము ఎన్నో రోజుల నుంచి మనం ఒక మాట వింటున్నాం, క్రిస్మస్ క్రిస్మస్ ప్రపంచమంతా జరుపుకునే ఒక పెద్దగా ఒక పెద్ద ఫెస్టివల్ మనం వింటున్నాం కదండి. మరి ఆ క్రిస్మస్ అంటే ఏంటి అని ఎవరైనా మనల్ని ప్రశ్నిస్తే ఏం చెప్తాం? యేసయ్య ఆ గొప్ప దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చారు. ఆ గొప్ప దేవాది దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకంలో ఒక మానవుడిగా ఒక మానవ రూపంలో జన్మించారు. దేవుడే నీ కోసం వచ్చారు. ఆయన పుట్టినరోజుని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మనం జరుపుకుంటున్నాం, అదే క్రిస్మస్ అంటే అని మనం అందరికీ చెప్తా ఉంటాం కదా. మరి ఒక్కసారి నీకు నాకు తెలుసా అండి, అంత గొప్ప దేవుడు నీ కోసం నా కోసం, ఒక విలువ లేని మన కోసం, ఈ సృష్టిలో ఒక చిన్న మనుషులమైన మన కోసం దేవుడు రావాల్సిన అవసరత అనేది ఉందా? అంత అవసరత ఉందా? అసలు ఎందుకు రావాల్సి వచ్చింది? అసలు దేవుడు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చిందో మనము తెలుసుకుంటే అసలు క్రిస్మస్ యొక్క విలువేంటో నీకు నాకు తెలుస్తుంది కదా. అసలు ఆ క్రిస్మస్ యొక్క విలువేంటో, ఇంతగా ఇంత గొప్పదా క్రిస్మస్ అంటే, ఇంత గొప్పదా ఆ యొక్క దేవుడు రాకడ మన నిజంగా అంత అవసరత ఉంది, నా జీవితంలో అంత అవసరత ఉంది కాబట్టి ఆ గొప్ప దేవాది దేవుడు తన యొక్క ఆ యొక్క గొప్పతనాన్ని వదిలేసి తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చారు అని మనం అర్థం చేసుకోగలం కదా. అంటే అసలు మన అవసరత ఏంటి, అసలు మనం ఏ స్థితిలో ఉంటే ఆయన అవసరత మనకు వచ్చింది, ఆయనే మన కోసం రావాల్సి వచ్చిందో మనము ఈరోజు మూడు విషయాల్లో ఈ రోజు నేర్చుకుందామండి. అసలు క్రిస్మస్ అంటే అందరం మనం చెప్తాం హ్యాపీ క్రిస్మస్ క్రిస్మస్ అని, మనం ఎంతో సంతోషంగా ఉంటాం. ఇంకా చెప్పాలంటే కొన్ని రోజుల నుంచి మనం ఈ యొక్క పండుగ కోసం, ఈ యొక్క ఫెస్టివల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఎంతో మంది సంవత్సరం అంతా సంపాదించింది యొక్క ఫెస్టివల్లో ఖర్చు పెడతా ఉంటారు. అసలు అంత గొప్ప దేవుడు రావాల్సిన అవసరం ఎందుకుందో మనం తెలుసుకుంటే వారు చేస్తున్న దానికి అర్థం ఉంటుంది కదా అండి. మనం ఒక్కసారి మూడు విషయాల్లో ఈ రోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, యేసయ్య నీ కోసం ఈ లోకానికి రావాల్సిన అవసరత ఉందా? యేసయ్య నీ కోసం ఈ లోకానికి రావాల్సిన అవసరత ఉందా? మొట్టమొదటిగా నేర్చుకుందాం ఏమిటి అంటే, అసలు యేసయ్య ఎంత గొప్పవారో తెలుసా? యేసుక్రీస్తు ఎవరో నీకు నాకు తెలుసా? అవును కదా, ఆయన యొక్క దేవుడు అని అనుకుంటున్నాం, దేవుళ్ళందరిలో దేవుడు అనుకుంటున్నాం. అసలు ఆయన ఎవరు, ఆయన గొప్పవారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి, అసలు యేసయ్య ఎవరో మొట్టమొదటిగా తెలుసుకుంటే మన అవసరత ఏంటో మనకు అర్థమవుతుంది కదా. యేసయ్య ఎవరో మనం తెలుసుకుందామండి. మనం అనుకుంటాం యేసుక్రీస్తు ఎవరంటే ఆ క్రిస్టియన్ దేవుడు అండి. ఇప్పుడు అందరూ క్రిస్మస్ క్రిస్మస్ అని జరుపుకుంటా ఉంటారు.
వాళ్ళ దేవుడండి, ఆయనే యేసయ్య, వారి దేవుడండి, ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళు వదిలేసిన దేవుడండి, ఎక్కడో ఆ యొక్క ఇశ్రాయేలులో పుట్టిన దేవుడండి అని అందరూ అనుకుంటారు. అసలు యేసయ్య ఎవరో ముందు మనకి తెలియాలి కదా. మనం క్రిస్మస్ క్రిస్మస్ అంటున్నాం, అసలు యేసుక్రీస్తు ఎవరో అసలు ఏంటో మనకి తెలియాలి కదా. ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి మనం చూద్దామండి. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే మొట్టమొదటిగా యేసయ్య వంద శాతం దేవుడు, వంద శాతం మనుష్యుడు. మొట్టమొదటి పాయింట్లో ఏ చూసినట్లయితే దేవుడు Jesus hundred percent God and hundred percent మనుషుడు, మానవ రూపంలో ఉన్న వ్యక్తి. ఒక్కసారి ఎలా చెప్పగలము అంటే ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ వాక్యం మనందరికీ తెలుసు. అదే యోహాను సువార్త ఒకటో అధ్యాయము వచనం మనం చూసినట్లయితే ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. చూసారండి, ఆ వాక్యమైన దేవుడు దేవుని యొద్ద ఉన్నారు అంటే వంద శాతం దేవుడు. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్యలో నివసించింది. అసలు యేసుక్రీస్తు ఎవరు అంటే మనం ఈ విషయం తెలుసుకోవాలండి. ఆయన మానవ రూపంలో వచ్చారు, మనుషుడిగా వచ్చాడు, మనుషులందరికంటే గొప్పవాడు కాదు. ఆయన వంద శాతం దేవుడు, వంద శాతం మనుష్యుడు అని నువ్వు నేను గ్రహించాలి. యేసుక్రీస్తు ఎవరు అంటే ఆ యొక్క ఈ లోకంలో ఉన్న మనుషులందరికంటే గొప్పవాడు ఈ దేవుళ్ళకు అది కాదండి. ఆయన వంద శాతంగా ఏ విధంగా అయితే ఒక దేవుడికి ఉండాల్సిన ఆ యొక్క క్వాలిటీస్ అన్నీ ఉన్నాయో అదే విధంగా వంద శాతం మనుష్యుడిగా ఉన్నారు. ఈ రెండు వాక్యాలను బట్టి ఆ యొక్క ఫస్ట్ పాయింట్ లో బి చూసినట్లయితే యేసయ్య మన దోషములను ఆయన మీద వేసుకొనెను. ఆయన వంద శాతం దేవుడు, వంద శాతం మనుషుడు అని చూసాం కదా. బి చూసినట్లయితే యేసయ్య మన పాపములను ఆయన మీద వేసుకొనెను. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరు వచనాలు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతని మీద అంటే మనందరి పాపాన్ని ఆ యేసయ్య మీద మోపేశారంట, యేసయ్య మీద మోపేశారు. ఆ యొక్క యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం చూస్తే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. చూసారా, ఆయన ఆ దేవుడై వచ్చి ఈ లోకానికి వచ్చి ఏం చేశారంటే, మనము నువ్వు నేను చేస్తున్న పాపాలను ఆయన మీద వేసుకున్నారు, ఆయన మీద వేసుకున్నారు. ఇక్కడ యెషయా గ్రంథం యాభై మూడులో చూసినట్లయితే అందరము తోవ తప్పిపోయాం, గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం, ఈ లోకానుసారంగా జీవిస్తున్నాం. కానీ మన ఆలోచనలు చెడ్డవి, మన చూపులు చెడ్డవి, మన తలంపులు చెడ్డవి, మన క్రియలు భయంకరమైనవి. అటువంటి విధంగా జీవిస్తున్న మనము తప్పిపోయిన మన యొక్క పాపాలను దేవుడు ఆయన మీద వేశారు. నిశ్చయముగా ఆయన మన రోగములను భరించను, మన వ్యసనములను సహించను. ఇప్పుడు అర్థమైంది కదండి. ఒకటిలో ఏ చూసాం, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మనుషుడు. తర్వాత ఆయన మన దోషములను ఆయన మీద వేసుకొనెను అని చూసాం. ఒకటిలో సి చూసినట్లయితే ఏసయ్య తాను మరణించాలని తెలిసి కూడా ఈ లోకానికి వచ్చారు. ఏసయ్య ఎందుకు వచ్చారు ఈ లోకానికి అంటే, ఆయన పుట్టారు డిసెంబర్లో, కానీ ఆయన పుట్టినప్పుడు ఆ యొక్క మరణించాలని తెలిసి కూడా ఏసయ్య ఈ లోకానికి వచ్చారండి. ఒక వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు వచనాలు. ఆయన చేసిన కార్యములన్నిటినీ చూచి అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆయన ఈ మాటలు మీ చెవులో నాటనీయుడి, మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబోచున్నాడని తన శిష్యులతో చెప్పెను. అయితే వారు ఆ మాట గ్రహింపకుండునట్లు అది వారికి మరుగు చేయబడెను. చూసారా, దేవుడికి తెలుసు నేను ఈ లోకానికి ఎందుకు వచ్చానంటే ఈ లోకంలో ఉన్న పాపాలన్నీ నా మీద మోపబడతాయి, నా మీద వేస్తారు దేవుడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న పాపులందరి కోసం నేను మరణించాలి అని తెలిసి అనేక సార్లు యేసయ్య ఆ యొక్క సువార్తల్లో మనం చూసినట్లయితే మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్తలో మనం చూసినట్లయితే ఎన్నోసార్లు ఆ యొక్క శిష్యులకి మనుష్య కుమారుడు అప్పగించబడు సమయం వస్తుంది, మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడుతున్నాడు అని వారందరికీ చెప్పారు. కానీ వారికి ఆ విషయం మరుగు చేయబడేటట్లు దేవుడే చేశారు. ఒక మనిషి చనిపోతాడంటే మిగతా వారు ఎంత బాధపడతారండి. కానీ అందుకని దేవుడు ఆ విషయాన్ని వారికి మరుగు చేసి ఆ విషయాన్ని వారికి తెలియకుండా చేశారు. చూసారా, తను చనిపోవాలని తెలిసినా కూడా ఆ దేవాది దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు. నాలుగోదిగా ఫస్ట్ పాయింట్లో చివరిగా చూసినట్లయితే ఏసయ్య తన్ను తాను తగ్గించుకున్నారు. మనం చూసాం ఏంటంటే ఏసయ్య ఎవరు అంటే వంద శాతం దేవుడు, వంద శాతం మనుషుడు అని చూసాం. వంద శాతం కలిగిన ఆ దేవుడు తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నారంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎవరన్నా మనకున్న స్టేటస్ని బట్టి, మనకున్న అధికారాన్ని బట్టి, మనకున్న పొజిషన్ బట్టి మనం అంతగా తగ్గించుకుంటామండి. ఎంతగా అంటే సిలువ మరణం పొందునంతగా ఆయన నోటి మాటతో సమస్తాన్ని సృష్టించగలడండి. శూన్యంలో సమస్తాన్ని చేయగలిగిన గొప్ప దేవుడు ఎంతగా అంటే నీ నా కోసం సిలువ మరణం పొందునంతగా ఈ లోకానికి తగ్గించుకొని వచ్చారు. ఇప్పుడు అర్థమైందా ఏసై అంటే ఎవరో? ఏసై అంటే ఎవరో తెలుసా? మొట్టమొదటి పాయింట్లో ఏ చూసినట్లయితే వంద శాతం దేవుడు, వంద శాతం మనుషుడు. బి చూసినట్లయితే ఏసయ్య నీ నా పాపములు ఆయన మీద వేసుకున్నారు, నీ నా పాపములను ఆయన మీద వేసుకున్నారు. ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే ఏసయ్య తను మరణిస్తానని తెలిసి కూడా ఈ లోకానికి వచ్చారు. లాస్ట్ పాయింట్ చూసినట్లయితే ఎంతగా తను తాను తగ్గించుకున్నారంటే సిలువ మరణం పొందినంతగా. అంటే నిన్ను నన్ను దేవుడు ఎంతగా ప్రేమించి ఈ లోకానికి వచ్చారో కదా. అర్థమైందా అసలు యేసుక్రీస్తు ఎవరో అర్థమైందా? ఆయన వంద శాతం దేవుడు, వంద శాతం మనుషుడు. అంతేకాదు సిలువ మరణ పొందునంతగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నారు. మన పాపములను ఆయన మీద వేసుకున్నారు. మరణించాలని తెలిసినా కూడా ఈ లోకానికి వచ్చారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏసయ్య ఈ లోకానికి నీ కోసం రావాల్సిన అవసరత ఉందా? ఫస్ట్గా మొట్టమొదటిగా ఏసయ్య ఎవరో చూసాం. రెండవదిగా మనం చూస్తే ఏసయ్య నీ కోసం నా కోసం ఈ లోకానికి ఎందుకు వచ్చారు కదా. అసలు ఒక అవసరతలో ఉన్న వారికే కదండి ఎవరన్నా వచ్చి సహాయం చేయాలి. మరి మనం అందరం చెప్తాం ఎందుకు ఏసై ఈ లోకానికి వచ్చారంటే నీకోసమే వచ్చారు, నా కోసమే వచ్చారు అని చెప్తాం. అంటే మనకేదో అవసరత ఉంది కదా. ఆ అవసరత ఏంటి? ఒక అవసరతలో ఉన్న వారికే కదా ఇంకొక వ్యక్తి యొక్క అవసరం కావాల్సి వస్తుంది. మరి ఏసయ్య నీ కోసం నా కోసం ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే మనకేదో ఆ అవసరత ఉంది. ఆ అవసరత ఏంటో మనం ఈ యొక్క సెకండ్ పాయింట్లో తెలుసుకుందాం. మనం ఎటువంటి స్థితిలో ఉన్నామో మన అవసరత ఏంటో ఈ సెకండ్ పాయింట్లో తెలుసుకుంటే ఎందుకు ఏసయ్య ఈ లోకానికి వచ్చారో నీకు నాకు అర్థమవుతుంది. ఆ రెండులో ఏ చూసినట్లయితే నీ స్థితి ఏంటో నువ్వు తెలుసుకో. అవును కదా? నువ్వెవర్రా అన్నప్పుడు మనం ఏం చెప్తాం? నేను పలానా వ్యక్తిని, పలానా జాబ్ చేస్తున్నాను, ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉంది, ఈ యొక్క కుమార్తెను, నా తండ్రి పేరు ఇది, నా తల్లి పేరు ఇది, నేను ఈ ఏరియాలో ఉంటాను, ఈ చర్చ్కి వెళ్తాను అన్న చెప్తాం. కానీ ప్రతి ఒక్కరి యొక్క స్థితి బైబిల్లో ఒక వాక్యంలో ఉందండి. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
చూసారా? నువ్వెవరు, నీ స్థితి ఏంటి అని అడిగితే మనం ఎన్నో చెప్తాం, నువ్వెవరు అని అడిగితే చెప్తాం. కానీ నువ్వు నేను దేవుడికి ఏ విధంగా కనిపిస్తామో తెలుసా? ఒక పాపంలో ఉన్నట్టు కనిపిస్తాం. ఈ లోకానుసారంగా నువ్వు ఎంతగానో బాగుండి ఒక గొప్ప ఇంటిలో ఉంటావు, ఒక గొప్ప స్టేటస్లో ఉంటావు, నిన్ను అందరూ ఒక అధికారంలో చూస్తారు, నీకు అందరూ ఒక మర్యాద ఇస్తారు. ఆ గొప్ప దేవాతి దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు నువ్వు నేను పాపంలో ఉన్నట్టు కనిపిస్తాం. మన స్థితి అది అండి. పాపం అంటే ఏంటి? నేనేం పాపం చేయట్లేదుగా. దేవుని దృష్టిలో పాపం అంటే ఒక చెడు తలంపు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినప్పుడే అది వ్యభిచారంతో సమానమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క సోదరుని మనసులో తప్పుగా అనుకుంటేనే నరహత్య చేసినట్లు. ఎన్ని చెడు తలంపులతో, ఎన్ని చెడ్డ ఆలోచనలతో, ఎంత చెడ్డ చూపులతో మనం పాప జీవితాన్ని జీవిస్తున్నాం. మన స్థితి ఇది అండి. మనం ఈ స్థితిలో ఉన్నాము అని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వెవరు అంటే ఏమో తెలీదు అనుకుంటాం, కానీ దేవాది దేవుడికి అందరూ పాపం చేశారు, నువ్వు నేను పాపంలో ఉన్నాం. అది మన స్థితి, అది మన స్థితి. ఆ రెండులో బి చూసినట్లయితే ఆ పాపము పోవాలంటే మనం ఏం చేయాలి? రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. రెండులో బి చూసినట్లయితే రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు కదా అండి. మనం అనుకుంటాం మనం పాపంలో ఉన్నాం, మనందరికీ తెలుసు. ఆ పాపము పోవాలి అంటే ఈ లోకానుసారంగా గొర్రెలనో మేకలనో ఏదో ఒక దాన్ని ఆ ఒక నిష్కలంకమైన రక్తాన్ని చిందిస్తే నా పాపమంతా పోతుంది అనుకుంటాం. కానీ బైబిల్ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యంగా చెప్పవచ్చును కదా. రక్తము చిందింపకుండా ఏ యొక్క వస్తువుకి దేనికి కూడా పాప క్షమాపణ లేదు. మరి ఆ రక్తం ఎలాంటిది? గొర్రెపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక మేకపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక మేకపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక పావురపు రక్తం అయితే సరిపోతుందా? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మరొకసారి చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. చూసారా? రక్తము చిందింపకుండా పాపక్షమాపణ లేదు. మరి ఆ రక్తము ఆ ఎడ్ల నుంచో ఆ మేకల నుంచో ఆ గొర్రెల నుంచో వస్తే అది ఆ రక్తము చిందిస్తే ఆ రక్తము చిందిస్తే నీ నా పాపం కోసం పాపము తీసివేయట అసాధ్యమని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. రెండులో బి చూసాం, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. రెండులో సి చూసినట్లయితే దేవుడు మాత్రమే పాపముల నుండి విమోచిస్తారని గ్రహించాలి. అవును కదా?
దేవుడు మాత్రమేనా? ఒక్కసారి ఒక వాక్యాన్ని చూద్దాం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును నగు గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచింపబడితరని మీరెరుగుదురు కదా. చూసారా? ఆ రక్తము గొర్రెపిల్ల, ఆ యొక్క మేకపిల్ల ఎడ్ల వంటి కాదు, గొర్రెపిల్ల వంటి. అంటే యేసుక్రీస్తు ఒక గొర్రెపిల్లగా ఈ యొక్క లోక పాపములు మోసుకొని పో ఒక గొర్రెపిల్లగా నిష్కలంకము నిర్దోషము పవిత్రమైన రక్తము చేత నువ్వు నేను విమోచింపబడ్డాము. ఇంకొక వాక్యాన్ని మనం చదువుదామండి. ఆ రక్తము మనల్ని ఏం చేస్తుందో తెలుసా? ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఏడో వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం కలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. చూసారా? ఏ రక్తం అండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది? ఆయన నిష్కలంకమైన పరిశుద్ధమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తమే నిన్ను నన్ను నిర్దోషులుగా చేస్తుంది. నువ్వు పాపంలో ఉన్నావని అర్థమైంది. ఏ యొక్క రక్తము కూడా నిన్ను విమోచింపబడడం అసాధ్యమని అర్థమైంది. ఆయన చిందించిన రక్తము మాత్రమే నిన్ను పాపంలో నుంచి బయటికి తీసుకొస్తుంది. అంతేకాకుండా దేవుని వలన మనకు విమోచన, నిన్ను రక్తంలో నుంచి ఆ యొక్క పాపంలో నుంచి బయటికి తీసుకురావడమే కాదు, ప్రభా నేను తప్పు చేశాను అంటే క్షమాపణ కలిగించేది కూడా ఇదే. రెండులో డి చూస్తే దేవుడి వలన మనకు విమోచన క్షమాపణ కలిగి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం. దేవుని కృపా మహా ఐశ్వర్యమును బట్టి ఆయన ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములకు క్షమాపణ కలుగుచున్నది. మనకి కలుగుచున్నదంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం. దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుచున్నది. చూసారా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? దేవుడి దృష్టిలో పాపంలో ఉన్నావు. ఆ పాపము పోవాలి అంటే ఒక నిర్దోషమైన నిష్కలంకమైన రక్తం చిందింపబడాలి. అది ఎడ్ల నుంచి, మేకల నుంచి, పావురాల నుంచి కాదు. ఆయన యొక్క రక్తము మాత్రమే నిన్ను ప్రతి పాపము నుండి విడిపిస్తుంది. ఆ రక్తము నీకు క్షమాపణ కలిగిస్తుంది. అర్థమైందా? ఏసయ్య ఎవరో నీకు అర్థమైంది. నువ్వు ఏ అవసరతలో ఉంటే ఏసయ్య వచ్చారో నీకు అర్థమైంది. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏసయ్య నీ కోసం ఈ లోకానికి రావాల్సిన అవసరత ఉందా? మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఏసయ్య ఎవరో తెలుసుకో. రెండవదిగా ఏసయ్య నీ కోసం నా కోసం ఎందుకు ఈ లోకానికి వచ్చారు? చివరిగా దేవుడే నీ కోసం ఈ లోకానికి వచ్చినప్పుడు, దేవుడే నీ కోసం వచ్చినప్పుడు నువ్వు ఆయనను తెలుసుకోవా?
దేవుడే నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చారే, నువ్వు నేను ఆయన్ని తెలుసుకోవద్దా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకానుసారంగా ఒక కార్పొరేటరో, ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో, ఒక ప్రైమ్ మినిస్టరో, ఒక సీఎంఓ, ఒక పిఎం గారో ఉన్నారనుకోండి, ఏం జరుగుతుంది? ఆయనకి నువ్వు తెలుసండి. ఎలా ఉంటుందండి నీ స్థితి లోకానుసారంగా? నేను పిఎంకి సంబంధించిన వ్యక్తిని, నేను ఈ కార్పొరేట్కి సంబంధించిన వ్యక్తిని అని నీకు విలువ ఉంటుంది. నువ్వే అనేక సార్లు చెప్పుకొని పలుకుబడిగా తిరుగుతూ ఉంటావు కదా. అలాంటిది ఆ గొప్ప దేవాది దేవుడు వారిని కూడా సృష్టించిన ఆ గొప్ప దేవాది దేవుడికి నువ్వెవరో తెలుసండి. ఆ గొప్ప దేవాది దేవుడికి నువ్వు నేను ఎవరో తెలుసు, నీ పేరు తెలుసండి. నీకోసం నా కోసమే ఈ లోకానికి వచ్చారండి. నీకోసం నా కోసమే అంత గొప్ప దేవుడు గొప్పతనాన్ని వదిలేసి ఆయన నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చారండి. నువ్వు నేను ఆయన సంబంధివండి, ఆయనకి సంబంధించిన వారమండి, ఆయన బిడ్డలమండి. ఆయనే నీకోసం ఈ లోకానికి వచ్చి నిన్ను పాపముల నుండి విముక్తి కలిగించి, ఆయన రక్తాన్ని చిందించి ఆయన రక్తాన్ని చిందించి పాపము నుంచి విముక్తి కలిగించి విమోచించి క్షమాపణ కలగచేశారండి. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు తెలుసుకోవా? నువ్వు ఆయన దగ్గరికి రావా? నీ కోసం వచ్చారండి. ఒక గొప్ప వ్యక్తి నీ ఇంటి దగ్గరకు వచ్చి నిలబడితే నువ్వు సైలెంట్గా ఇంట్లో కూర్చుంటావా? తలుపులు వేసుకొని అక్కర్లేదు, నేను మాట్లాడను, నాకు ఇష్టం లేదు అని చెప్తావా? అందరు ఎంతోమంది ఆయనతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ అతను నీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఎంతగా ఉంటుందండి. దేవుడు కూడా ఆశిస్తుంది ఇదే, నీతో సహవాసం కలిగి ఉండాలని, మన మనతో సహవాసం కలిగి ఉండాలి, నీతో నాతో సహవాసం కలిగి ఉండాలని ఆ గొప్ప దేవుడు మనల్ని ఆశిస్తున్నాడండి. అదేనండి క్రిస్మస్ అంటే. మనము ఆయనే నీకోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు, ఆయనే నీకోసం నా కోసం లోకానికి వచ్చారు. మరి నువ్వు దేవుణ్ణి తెలుసుకోవా? దేవుణ్ణి కలిగి జీవించవా ప్రతిరోజు? ఎంతగానో ఆ గత సంవత్సరం అయిపోయింది, ఒక క్రైస్తవుడు అన్న పేరే కానీ నువ్వు దేవుడితో సహవాసం కలిగిలేవు. కానీ ఈ యొక్క సంవత్సరమైన నీ కోసమే వచ్చారే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో ప్రపంచంలో ఎవ్వరూ లేకపోయినా ప్రపంచంలో ఎవ్వరూ లేకపోయినా నువ్వొక్కడు ఉన్నా, నేనొక్కదాన్నున్నా, నా కోసం నీ కోసం రక్తం చిందించడం కోసం, పాపము నుంచి బయటకు తీసుకురావడం కోసం ఆయన వచ్చేవారండి. అంత గొప్ప ప్రేమండి ఆయనది. అంత గొప్ప ప్రేమ కలిగిన వ్యక్తి, అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను తెలుసుకోవద్దా? ఇంకా ఆయన్ని కలిగి ఉండద్దా? ఒక వాక్యాన్ని చదువుదామండి. యెషయా యాభై ఐదో అధ్యాయము ఏడో వచనం. యెషయా యాభై ఐదో అధ్యాయము ఏడో వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. చూసారా, మనల్ని దేవుడు క్షమిస్తాడు. అయ్యో నా బిడ్డ నన్ను వదిలేసి ఇన్ని సంవత్సరాలు తిరిగిందే, నేను ఇంకా ఇప్పుడు వెళ్తే ఎలా ఉంటుంది?
ఇప్పటికైనా తిరుగు. సంవత్సరాలు గతించిపోయాయి, ఆశీర్వాదం లేదు. సంవత్సరాలు గతించకపోయాయి, సంతృప్తికరమైన ఆశీర్వాదం లేదు. నా కోసం వచ్చావయ్యా, నేను ఈ స్థితిలో ఉన్నప్పుడు పాపంలో కొట్టుమిట్టాడుతుంటే నా కోసం నువ్వు పాపం నుంచి విడిపించడానికి వచ్చావు ప్రభా, విడిపించావయ్యా. నిన్ను తెలుసుకుని నిన్ను హత్తుకొని ఉంటాను ప్రభా అని నువ్వు ఆయన వైపు తిరుగుతావా? దేవుడు క్షమాపణ అనుగ్రహిస్తారు. చివరిగా ఒక వాక్యాన్ని చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెముతో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యము పెట్టి సిలువను సహించి దేవుని యొక్క సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మనము ప్రతిదీ చిక్కులు పెడతాయండి. దేవుడి సన్నిధిలో రావాలంటే అనేకమైన శోధనలు, కానీ అవన్నీ కాదు, నేను దేవుడితో ఉండడం ముఖ్యం. సమస్తాన్ని దేవుడే నిమ్మలపరచగలడు అన్న ధైర్యంతో నువ్వు ఉంటావా? దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఇది అండి క్రిస్మస్ అంటే. ఏసై ఎవరో తెలుసుకున్నాం, ఏసై నీ కోసం రావాల్సిన అవసరత నీకు నాకు ఎంతుందో తెలుసుకున్నాం. ఇప్పుడు సంతోషంగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు. ఏసయ్యా, మాతో నాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ప్రభా, క్రిస్మస్ క్రిస్మస్ అంటున్నాం, కానీ నువ్వు మా జీవితాల్లోనికి మా కోసం ఈ లోకాల్లోనికి రావాల్సిన అవసరత ఎంత మా జీవితంలో ఉందో ఈరోజు గ్రహించామయ్యా. ఒక్కసారి ఎవరైతే ఈ బిడ్డలు ప్రభా ఈ కార్యక్రమాన్ని చూసి తండ్రి ప్రభా తండ్రి నువ్వు నా కోసం వచ్చావయ్యా, పాపంలో ఉన్నప్పుడు నన్ను పాపంలో నుంచి విమోచించి ఇంత గొప్పగా ఆశీర్వదించావయ్యా, ఎన్నో రోజుల నుంచి నీకు దూరంగా నేను జీవిస్తున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభా అని ఎవరైతే ప్రభా ప్రార్థన చేస్తున్నారో సర్వశక్తిమంతుడా ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోనండి. ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క క్రిస్మస్కి ప్రభా నువ్వే నాకు అని ఇంకా ఇంకా సంతోషంతో, ఏంటో ఈ లోకానుసారమైన సంతోషం కాదు కానీ హృదయపూర్వకమైన సంతోషంతో మేము క్రిస్మస్ దినాల్లో సంతోషించి గొప్ప ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించు దేవాది దేవా. నీ కృపతో నింపు దేవా, నీ నామాన్ని ఘనపరుచుకోయా తండ్రి. మాకు నిజమైన క్రిస్మస్, ఏసుతో క్రిస్మస్ ప్రభ మేము అనుభవించడానికి మాకు సహాయంను దయచేయండి. పై పై మాటలు, పై పై ఆనందం కాదయ్యా, హృదయపూర్వకంగా నీతో కలిసి మేము క్రిస్మస్ చేసుకోవాలి. నీ కార్యం జరిగించండి, నీ నామాన్ని మహిమపరుచుకోనండి, తోడేంటి నడిపించండి. పరిశుద్ధాత్మదేవా, నాతో నా మాతో మా అందరితో మాట్లాడిన దేవా ప్రభా, ఇది ఒక్కరోజే కాదయ్యా, జీవితాంతం గుర్తు పెట్టుకొని నీతో కలిసి మేము జీవించే గొప్ప భాగ్యాన్ని, అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించ.
గలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, దేవుని యొక్క గొప్ప శక్తి మనందరితో మాట్లాడింది. కాబట్టి ఇది ఒక్కరోజే కాదండి, ప్రతినిత్యం గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ స్థితిలో ఉంటే దేవుడు వచ్చారు, మనల్ని రక్షించారు. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఈ లోకానుసారమైన సంతోషం కంటే యేసుతో కలిసి మనం ఈ సంవత్సరం క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుందామండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. Amen, amen, amen.